Hi friends, hello, welcome back to my channel BVS official. So ఈరోజు అయితే మేమైతే షాపింగ్ అయితే వెళ్ళొచ్చాము. సో షాపింగ్కి వెళ్ళొచ్చాక ఫ్లవర్స్ అయితే తెంపాము. కొన్ని అయితే ఫ్లవర్స్ కలెక్ట్ చేసాము. సో ఫ్లవర్స్ ఎందుకు కలెక్ట్ చేసాము, ఏంటి, ఎందుకు ఫ్లవర్స్ అయితే తెంపడం జరిగింది అనేసి సో చూద్దాం. సో ఎందుకంటే సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అయితే Jai bheem, Jai bheem చెప్పు చిన్ను.
చెప్పా.
Jai bheem చెప్పు అందరికీ. రేపేముంది చిన్ను?
జుజు.
జిజ్జో, జిజ్జుదేముంది?
Happy birthday.
Happy birthday. So అందరికైతే ముందుగా మీకు ఇప్పటికే హ్యాపీ బర్త్డే జుజు అనేసరికి మీకైతే అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఫ్రెండ్స్, రేపైతే అంబేద్కర్ జయంతి. సో ముందుగా అందరికైతే హ్యాపీ అంబేద్కర్ జయంతి అండి. సో అంబేద్కర్ కోసం చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పలేం ఫ్రెండ్స్. తన గురించి అంబేద్కర్ కోసం ఎంత చెప్పినా తక్కువే. అసలు మనము ఎంతగా రుణపడి ఉన్నాము అంబేద్కర్ అంటే అస్సలు చెప్పలేం ఫ్రెండ్స్, అంతలా రుణపడి ఉంటాము మనము. సో వాళ్ళు మహనీయులు చేసిన త్యాగం అయితే మనమైతే గుర్తుంచుకోవాలి, మన పిల్లలకు కూడా చెప్పాలి. మా గొప్ప గొప్ప. సో మనమైతే వాళ్ళ త్యాగాలను మన పిల్లలకు కూడా చెప్పాలి ఫ్రెండ్స్, ఎవరైనా కూడా. సో మనము ఎలా అంటే మనిషిని మనిషిగా గౌరవిద్దాము. ఎందుకంటే కుల మతాలు అనేది వదిలేద్దాము, మనిషిని మనిషిగా మాత్రం గౌరవించడం నేర్చుకుందాము. సో అది కూడా మన పిల్లలకి నేర్పిద్దాము, ఓకేనా? సో నేనైతే ఈరోజు అయితే ఏం చేశానంటే, ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. సో బాబు అయితే పడుకోవడం లేదు. ఇదైతే మమ్మీ పంపించింది. సో దాని ఇది ఏంటంటే ఇది ఇంకొకటి ఇక్కడ రాలేదు. అమ్మమ్మకి ఫోన్ చేసి, సో ఇక్కడ ఇదైతే మిస్సింగ్ అయిపోయింది ఒకటి, వెజిటేబుల్స్ అయితే పెట్టే ట్రే. సో అమ్మమ్మకు కాల్ చేసి నేను చెప్తాను, మమ్మీ ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అంటున్నాడు. సో ఆగు బేటా, నాకైతే పని ఉంది, చాలా పని ఉంది. మళ్ళీ మార్నింగ్ లేచి ఏంటంటే పనులు చేసుకోవాలి, జయంతి కాబట్టి. సో పనులు చేసుకొని హడావిడి ఉంటుంది. ఇప్పుడే నైట్ అయితే కొంచెం కొంచెం పని అయితే కంప్లీట్ చేసి పెడుతున్నాను. మళ్ళీ హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు కదా, నేను ఒక్కదాన్నే చేయాలి. అందుకనేసి ముందుగా అయితే నేను ఈ పని అయితే చేస్తున్నాను. ఏం చేస్తున్నాను ఏంటి అనేసి తెలుసుకుందాము. తెలుసుకునే ముందు నా యొక్క ఛానల్ని లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా తప్పకుండా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. అలాగే నా యొక్క వీడియోని మరొకరికి రీచ్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేసి చూసేద్దాము. సో మమ్మీ అయితే మామయ్య అయితే ఈరోజు వచ్చారు, అంటే కిరాయికి వచ్చాడు మామయ్య, వస్తూ ఇటైతే వచ్చాడు. అయితే మమ్మీ ఇది పంపించింది వెజిటేబుల్ పెట్టడానికి.
సో ఇదే పంపించింది. మళ్ళీ మిల్క్ కూడా పంపించింది బాబు కోసం అనేసి. ఇక్కడ మాకైతే దగ్గరలో మిల్క్ అయితే దొరకదు ఫ్రెండ్స్, ప్యాకెట్స్ దొరుకుతాయి. ఆ ప్యాకెట్స్ తెచ్చినప్పుడు అవి ఎందుకో తెలియదు తొందరగా పాడవుతున్నాయి. సో అందుకని అప్పటి నుండి అయితే మిల్క్ ప్యాకెట్స్ అయితే తేవడం లేదు. సో మామయ్య ఇటు ఆటో నడుపుతాడు, మామయ్య పెద్ద మామయ్య. సో మామయ్య ఇటు వచ్చినప్పుడల్లా మమ్మీ అయితే బాబు కోసం అయితే మిల్క్, భుజియా సేవ అలాంటివి పంపిస్తూ ఉంటుంది బాబు కోసం అయితే. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానో చూడండి. సో వన్స్ అగైన్ అందరికీ Jai bheem, అలాగే అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అండి అందరికీ. సో అంబేద్కర్ అభిమానులు అయితే Jai bheem అని కామెంట్ చేయండి, ఓకేనా? సో 9 టైం అయితే 9 అవుతుంది, 9 ఎబో అవుతుంది, బట్ 9 అని చెప్తున్నాను. సో బాబు అయితే ఈరోజు పడుకోవడం లేదు, తొందరగా పడుకో బిడ్డ, మార్నింగ్ తొందర లేవాలి అంటే పడుకోవడం లేదు, బాగా అల్లరి చేస్తున్నాడు. చూడండి, నేనైతే కొంచెము బెదిరించడం జరిగింది. సో కాసేపు అయితే ఏడ్చాడు. కాసేపు ఏడ్చినాక మళ్ళీ వాళ్ళ పప్ప వచ్చి బుద్రకించాడు. సో వాళ్ళ డాడీ వచ్చాక ఇంకే ఏడుస్తున్నాడు. సో బయటకు వెళ్ళు నువ్వు కాసేపు అనేసరికి పాపం బయటకు వెళ్ళాడు. వీళ్ళ పప్ప అయితే, మా బాబు అయితే వాళ్ళ పప్పని బాగా ఏడిపిస్తాడు. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఏం చేస్తాను, సరిగా నేనైతే ఫ్లవర్స్ అయితే కలెక్ట్ చేశాను. ఏమేమి ఫ్లవర్స్ కలెక్ట్ చేశాను అంటే ఇవైతే, సో ఇవి కొన్ని అయితే కనకాంబరాలు, రెడ్ కనకాంబరాలు, కొన్ని అయితే ఎల్లో కనకాంబరాలు. అలాగే ఇవి వీటి నేమ్స్ అయితే నాకు తెలియదు. కొన్ని ఈ ఫ్లవర్స్, కొన్ని అయితే ఈ ఫ్లవర్స్, అలాగే కొన్ని అయితే మల్లెపూలు కలెక్ట్ చేయడం జరిగింది. సో వీటిని అయితే నేనైతే ఈరోజే దండ గుచ్చి ఉంచుతాను. సో రేపటి కోసం అనేసి అంబేద్కర్ గౌతమ్ బుద్ధుని ఫోటోలకైతే దండలు అయితే అల్లి ఉంచుతాను నైటే, ఓకేనా? సో రేపు కూడా మేము జెండా ఎగరేస్తాం కదా ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే ఈ పని అయిపోని అనేసి, మళ్ళీ మార్నింగ్ అయితే పని ఉండదు కదా, ఇంట్లో పనులు ఉంటాయి. సో అందుకనేసి దాడితకి అమ్మకు ఫోన్ చేస్తావా? ఆగు ఒక్క నిమిషం, 1 సెకండ్ చేద్దాం అమ్మకి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అందరికీ వన్స్ అగైన్ Jai bheem. Okay, bye. So friends చూసారుగా, నేనైతే ఈ రెండు దండలు అయితే అల్లడం కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే స్లీపింగ్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా టైర్డ్గా అవుతుంది. 10:30 అవుతుంది ఈ వర్క్ చేసే వరకు. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.